Breaking news, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే సీఎం చంద్రబాబు నాయుడు వీరంతా వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో దావోస్లో జరుగుతున్న మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు డొనాల్డ్ ట్రంప్ పాల్గొనబోతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఈ కార్యక్రమంలో డొనాల్డ్ ట్రంప్తో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి మాట్లాడబోతున్నారు అన్న ఒక వార్తలు అయితే ఇప్పుడు గుప్పుమంటా ఉన్నాయి. డొనాల్డ్ ట్రంప్ సీఎం చంద్రబాబు నాయుడు కలిస్తే ఖచ్చితంగా దేశ రాజకీయాల గురించి మాట్లాడతారు. ఇక దేశ రాజకీయాల గురించి మాట్లాడాల్సి వస్తే ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం మోడీ ప్రభ మోడీ పరిపాలన గురించి మాట్లాడతారు. మరి మోడీ పరిపాలన గురించి ఎలాగో డొనాల్డ్ ట్రంప్ కాస్త వ్యతిరేకత చూపిస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాము. అందుకోసమే భారతదేశం పైన ఆయన విరివిగా పన్నులు సుంకాలు విధిస్తూ ఉన్నారు. ఆ టారిఫ్ల నేపథ్యంలో భారతదేశం వాణిజ్యాలతో కూడా అంటే భారతదేశం వాణిజ్యంతో కూడా సంబంధాలను పూర్తిగా పెట్టుకోలేకపోతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక మోడీని గద్దెదించే యోచనలో ట్రంప్ ఆలోచిస్తున్నట్లు కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైన ఇప్పుడు ప్రపంచ ఆర్థికవేత్తలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ అగ్రరాజ్యం, ఇప్పుడు ప్రపంచ దేశాలకే పెద్దన్నగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాబట్టి మరి డొనాల్డ్ ట్రంప్ ఎలాగైనా భారతదేశంలోని అంటే భారతదేశ ప్రధానమంత్రిని మార్చే యోచనలో ఉన్నట్లు కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అంటే రాజకీయాలను ప్రభావితం చేసే స్థాయిలో డొనాల్డ్ ట్రంప్ ఉన్నారు. అందులో భారతదేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేసే స్థాయిలో ఆయన ఉన్నారు. కాబట్టి ఎలాగైనా భారతదేశ రాజకీయాలపై తన మార్కును చూపించాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తూ ఉన్నది. గతంలో కూడా భారతదేశంపై ఎలాగైనా తన ఆధిపత్యాన్ని చూపించాలని భారతదేశం చుట్టుపక్కల ఉన్న ఇటు మనకు బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక వీటన్నిటిపైన కూడా కాస్త ఒత్తిడి తీసుకొచ్చినట్లు మనము అనేక కథనాల్లో విన్నాము. ఇప్పుడు ఈ నేపథ్యంలో అంతర్గతంగా చిచ్చు పెట్టేందుకు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు ముమ్మరం చేసినట్లు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఆయన ప్రయత్నానికి ఆయన ప్రయత్నానికి సీఎం చంద్రబాబు నాయుడు గారిని ఎరగా వాడుకుంటున్నారా అనే అనుమానాలు ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇస్తున్న విషయం అంద అందరికీ తెలిసిందే. అందుకోసమే ఇప్పుడు ఎన్డీఏకి సీఎం చంద్రబాబు నాయుడు గారి మద్దతు ఎంత అవసరమో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఎలాగైనా ఆ మద్దతును ఉపసంహరించుకునేందుకు ప్రయత్నాలకు పురికొల్పుతున్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు వస్తూ ఉన్నాయి. దానికి డొనాల్డ్ ట్రంప్ అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు రహస్యంగా మంతనాలు చేస్తూ ఉన్నారని, వారి రహస్యాలకు దావోస్ వేదిక కానున్నట్టు కొంతమంది ప్రపంచ ఆర్థిక నిపుణులు అయితే అంచనాలు వేస్తూ ఉన్నారు. మరి ఈ లెక్కన చూసుకున్నట్టయితే సీఎం చంద్రబాబు నాయుడు గారికి పీఎం కావాలన్న ఆలోచన ఎప్పటి నుంచో ఉంది. దేశ రాజకీయాలపైన ఆయనకు ఆసక్తి ఉంది. మరి ఇలాంటి ఒక అవకాశాన్ని ఆయన వదులుకుంటారా లేదా అనే అనుమానాలు చాలామందిలో కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ Donald Trump ఆయనకు ఆఫర్ ఇచ్చి తగినన్ని సదుపాయాలు, నిధులు, దానికి సంబంధించిన వనరులు అన్నీ సమకూరుస్తూ ఇక మోడీ ప్రభుత్వానికి మీ మద్దతు ఉపసంహరించుకోండి, అప్పుడు మోడీ ప్రభుత్వము కుదేలవుపోతుంది, అది దాని విశ్వసనీయ అంటే దానికి పోతుంది కాబట్టి, దాని బలం పోతుంది కాబట్టి, ఎన్డీఏ బలం ఉండదు కాబట్టి ఇక ప్రభుత్వం పడిపోతుంది. మరి ఆ సమయంలో మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి తగినన్ని ఆ సదుపాయాలను నేను కల్పిస్తాను అనే ఒక మాటలు మాట్లాడుకునే ఆ విషయం అయితే అంటే ఉండొచ్చు, ఆ సందర్భం రావచ్చు అనేది చాలామంది భావిస్తూ ఉన్నారు. నిజంగా అలాంటి సందర్భం వస్తే మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎటువైపు ఉంటారు అనేది అయితే ఆసక్తికరంగా మారుతూ ఉన్నది. మరి చూడాలి, ఆయనకైతే ఎప్పటి నుంచో పీఎం కావాలన్న కోరిక అయితే ఉన్నది. మరి దానిపైన ఇప్పటివరకు ఆయన బహిరంగంగా కూడా నేను దేశ నాయకుడిని, దేశ రాజకీయాలను కూడా చక్కబెట్టగల సమర్థత తనకున్నది, ప్రపంచ ఆర్థికవేత్తలతోటి, ప్రపంచ ఇతర అధ్యక్షులతోటి కూడా ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. గతంలో బిల్గేట్స్తో కూడా కూర్చొని మాట్లాడిన ఆ సందర్భాలు ఉన్నాయి కాబట్టి ఆయనకు అన్ని విధాలా నేను అర్హున్నే అన్నట్టు ఆయన ఎన్నోసార్లు మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్తో మీటింగ్ పెడితే, ట్రంప్తో మీటింగ్ పెట్టుకొని ఈ విషయాల గురించి మాట్లాడితే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆ వైఖరి ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. చూడాలి మరి దావోస్లో జరిగే మీటింగ్లో భాగంగా ఈ టాపిక్ వస్తుందా, వస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు అనేది వేచి చూడాలి.